ఓం శ్రీమాత్రే నమః.
మూడోది, ఇది చాలా ముఖ్యం. శ్రీవిద్యలో అత్యంత రహస్యమైన, శక్తివంతమైన షోడశీ మహామంత్రం ఉంది. ఈ మంత్రంలో 16 అక్షరాలుంటాయి. మంత్రశాస్త్రం ప్రకారం ప్రతి అక్షరం శివశక్తి స్వరూపం. అంటే 16 అక్షరాల్లో 16 శివశక్తి జంటలున్నాయన్నమాట.
16 జంటలు అంటే?
16 ఏళ్ళు 32. ఈ 32 సంఖ్య మామూలుగా మనిషికుండే 32 దంతాలకు సంకేతం.
ఓ, అలాగా. అంటే అమ్మవారి దంతాలు షోడశీ మంత్రశక్తికి ప్రతీకలనమాట.
సరిగ్గా. ఆ 32 దంతపంక్తులు ఆ షోడశీ మంత్ర స్వరూపం. ఇంకా మనం ముందు చెప్పుకున్న 32 రకాల శుద్ధ విద్యా దీక్షలున్నాయి కదా.
అవును, విద్యాంకురాలు అని.
ఆ 32 దీక్షలకు కూడా ఈ 32 దంతాలు ప్రతీక అని కొందరు పండితులు చెప్తారు.
అవును.
అలాగే ద్విజులు అంటే బ్రాహ్మణులు అని కూడా అర్థం ఉంది కాబట్టి వేదజ్ఞానాన్ని కాపాడే బ్రాహ్మణ పంక్తి అని కూడా అంటారు.
అమ్మో, అమ్మవారి దంతాల వరుసలలో ఇన్ని మహత్తరమైన అర్థాలు దాగి ఉన్నాయా? షోడశి మంత్రస్వరూపంగా జ్ఞానానికి వాక్కుకు ఐక్యతగా వాటిని చూడటం, ఇది మన ఆధ్యాత్మిక సంప్రదాయం ఎంత లోతైనదో, ఎంత సూక్ష్మ దృష్టితో కూడుకున్నదో చూపిస్తుంది.
నిజమే.
శరీరంలోని ఒక భాగం ఇంత శక్తివంతమైన మంత్రానికి, జ్ఞాన ప్రక్రియకు ఎలా ప్రతీకవుతుంది అనిపిస్తుంది.
అదే మన సంప్రదాయ గొప్పతనం.
మామూలుగా కనిపించే వస్తువుల్లో, శరీర భాగాల్లో కూడా ఇంత దివ్యత్వాన్ని, అర్థాన్ని చూడగలగటం నిజంగా అద్భుతం. దీని గురించి ఆలోచిస్తే మనం ప్రపంచాన్ని చూసే దృష్టియే మారిపోతుంది.